Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఫ్రెండ్స్ రాగి సూపు ఎలా చేసుకోవాలో చూపిస్తా ఫ్రెండ్స్. హెల్త్కి చాలా చాలా మంచిది, అందరు తినవలసిన సూప్ అండి ఇది. 2 రోజులకు ఒకసారి ఇలా చేసుకొని తినండి, చాలా చాలా ఆరోగ్యం. ఎలా చేసుకోవాలో చూపిస్తా ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంచక్క సూపు ఎలా ఉందో, ఎలా చేయాలో చూపిస్తాను, మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ముందుగా ఫ్రెండ్స్ నేను రాగి జావ చేయటానికి వాడుతున్నా చూపిస్తానండి. చూడండి, సన్నగా కట్ చేసుకున్న ఇక్కడ అల్లము సన్న ముక్కలాగా ఇలా తురుక్కోవచ్చు, లేకపోతే కట్ చేసుకోవచ్చు. ఒక ఆనియను సన్నంగా తరుక్కున్న, కొత్తిమీర, ఒక క్యారెట్ అలా సన్నంగా తరుక్కోవాలి, చిన్నుల్లిపాయ చూడండి ఇలా సన్నంగా తరుక్కోవాలి. ఇది కూడా ఒక పచ్చిమిర్చి, అలా క్యారెట్ ఒకటి, ఇలా మొక్కజొన్న పచ్చివి ఇలా ఒలిచి పెట్టుకోవాలి విత్తనాలుగా. మన కాడ పచ్చి బఠానీలు ఉన్నా వేసుకోవచ్చు. ఇలా రాగి పిండి జల్లించుకొని పక్కన పెట్టుకోవాలి ఒక కప్పు. నేను ఇక్కడ సోంపు వాడుతున్నానండి, మనం తింటారు కదా సోంపు, అది ఒక స్పూను. ఇది మిరియాలు ఒక స్పూను. ఇలా మొత్తం తీసుకుంటే ఈ క్వాంటిటీలో సూప్ అనేది సూపర్గా ఉంటుందండి. మొక్కజొన్న బదులు మీరు పచ్చి బఠానీలన్నా వేసుకోవచ్చు. ఇవండి సూపు ఎలా తయారు చేస్తారో చూపిస్తా ఫ్రెండ్స్. ముందుగా అయితే పాన్ అయితే పెట్టేసుకొని రాగి పిండి అయితే వేయించుకోవాలండి. రాగి పిండి వేయించుకుంటే మనకి సూప్ అనేది చాలా రుచిగా ఉంటుందండి. అందుకని ఒక పాన్ పెట్టుకొని ముందు రాగి పిండి వేయించుకోవాలి కొద్దిగా 2 నిమిషాలు అలా. ఇలా మొత్తం అయితే వేయించుకోవాలి. మనం ఇలా వేయించుకుంటే ఏంటంటే దాంట్లో ఉన్న పచ్చి వాసన ఏదన్నా ఉన్నా కానీ స్టాక్ ఉంటుంది కదండి, బాగా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా వేయించుకొని చేసుకోవాలి, లేదంటే మీరు ఆంతనే వేసుకున్నా వేసుకోవచ్చు. ఈ విధంగా వేపుకొని చేసుకుంటే ఏంటంటే మనకి దాంట్లో ఉన్న ఫ్లేవర్స్ బాగా అవుతాయి. ఏమిస్తే ఏంటంటే పిండి అనేది, అందుకని లైట్గా వేయించుకుంటే సరిపోయిద్ది. చూడండి, ఈ విధంగా మొత్తం అయితే వేయించుకోవాలి. అలా పక్కన పెట్టేస్తే ఏగిపోయింది. చూడండి, ఈ విధంగా అయితే సరిపోయిద్ది. ఇంకైతే నేనైతే సూప్ చేయటానికి మట్టి పాత్ర తీసుకున్నాను. చూడండి, మీరు అలా మట్టి పాత్ర తీసుకొని చూడండి అందులో ఆయిల్ వేసేసుకోవాలి, సరిపడా ఆయిల్. సోంపు స్పూను, సోంపు అలా వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసేసుకోవాలి. చిన్నుల్లిపాయి కట్ చేసుకుంది, అల్లం వెల్లుల్లి పేస్టు అలా వేసుకొని ఒక్క నిమిషం వేయించుకోవాలండి, అవి సరిపోతాయి. అవి కూడా బాగా వేగిన తర్వాత క్యారెట్ ముక్కలు, ఆనియన్స్ కట్ చేసిన సన్నగా అది కూడా వేసేసుకొని వేయించుకోవాలండి ఈ విధంగా. ఇది మొక్కజొన్న కూడా అప్పుడే వేసేసుకోవాలి క్యారెట్ తోటి కూడా. మొత్తం కొద్దిగా మగ్గిన తర్వాత మగ్గే వరకు వేయించుకోవాలి. మొత్తం బాగా అలా కలుపుకుంటా వేయించుకోవాలి. చూడండి ఆ విధంగా ఎక్కువసేపు డ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, మనకు మగ్గితే సరిపోతాయి. చూడండి ఈ విధంగా మగ్గిన తర్వాత దీంట్లోకి కొద్దిగా సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. పసుపు వేసుకుంటే చాలా మంచిదండి, కొద్దిగా పసుపు. చూడండి ఇక్కడ మిరియాల పొడి స్పూన్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి మొత్తం. కొద్దిగా ఇంగవ వేస్తే ఏంటంటే మనకి ఏదైనా జలుబు దగ్గు ఉన్నా కానీ బాగా ఉపయోగపడుతుందండి. ఇంగవ చాలా మంచిది, అన్నిట్లో వేసుకుంటాం మంచిది. ఇలా మొత్తం కలిపేసుకొని ఒక్క నిమిషం మూత పెట్టేసేయండి, బాగా మగ్గిపోతాయి. చూడండి ఈ విధంగా మగ్గినప్పుడు ఎంత అయితే సరిపోయిద్ది. మనం వేసిన సాల్ట్, పసుపు, మిరియాల పొడి ముక్కలకు బాగా పట్టేసిందండి ఇంగవ. అది ఇలా వచ్చినప్పుడు మనం ఏ కప్పుతో అయితే రాగి పిండి తీసుకున్నామో ఆ కప్పుతోటి 4 అయితే వాటర్ వేసేసుకోవాలి. చూడండి ఈ విధంగా 3, 4, 4 అయితే సరిపోతాయండి. ఇవి తెరిలిందాక మూత పెట్టేసుకుంటే చూడండి ఏమిచ్చి పెట్టుకున్నాం కదా, ఈ పిండిలో వాటర్ వేసి బాగా కలిపి పెట్టుకోవాలి. ఆ వాటర్ కాగే లోపల మనము ఇలా కలిపి పెట్టుకుంటే ఏంటంటే మనం పిండి డైరెక్ట్గా దాంట్లో వేస్తే ఉండలు కట్టేసిద్దండి. కొద్ది వాటర్ వేసేసుకొని కలిపి పెట్టుకుంటే బాగా లూజుగా బాగా వస్తుంది సూప్ అనేది. ఇలా కొద్దిగా వాటర్ వేసి కలిపి పెట్టేస్తున్నాను ఒక బౌల్లో వేసి. చూడండి ఇదంతా ఒక బౌల్లో తీసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసేసుకుంటా కలుపుకోవాలి. లూజ్గా కలుపుకోండి, సరిపోయిద్ది. చూడండి, ఈ విధంగా కలుపుకుంటే సరిపోయిద్ది. మనం ఆల్రెడీ వాటర్లో సాల్ట్ వేసాం కాబట్టి సరిపోయిద్దండి. లేనప్పుడు కొద్దిగా వేసుకోండి, సరిపోకపోతే. దీంట్లో మాత్రం వాటర్లో సాల్టే సరిపోయిద్ది, నేను దీంట్లో వేయలేదు. ఇలా మొత్తం అయితే కలిపి పక్కన పెట్టుకోవాలి. అది తెరిలిన దాకా దాంట్లో వేసేసుకోవటమేనండి. సింపుల్ రాగి జావా ఇలా చేసి పెట్టుకుంటే హెల్త్కి చాలా చాలా మంచిదండి. జలుబు, దగ్గు, కఫం, ఏదన్నా ఊపిరితిత్తుల కఫం ఉన్నా బాగా ఫ్రీ అయిపోతుంది. ఈ విధంగా మీరు ఇంట్లోని పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా చక్కగా తినచ్చండి. ఈ విధంగా ఇంకా నీళ్లు తెల్లినాయేమో చూద్దాము. చూడండి, ఆ విధంగా వాటర్ అయితే బాగా తెరిలినప్పుడు ఇలాగా కలిపి పెట్టుకున్నాం కదండి. ఈ పిండి మొత్తం దీంట్లో వేసేసుకోవాలి. రాగి పిండి మొత్తం వేసుకొని కలిపేసుకోవాలి. కలుపుతూ ఉండండి, లేకపోతే ఉండలు కట్టిపోయిద్ది పిండి అనేది. ఈ విధంగా అయితే మొత్తం కలిపేసుకోవాలండి. చూడండి, మనం పిండి అనేది వేయంగానే ఉడకటం స్టార్ట్ అయ్యిద్ది. ఇలా మొత్తం కలిపేసుకుంటూ ఉండాలి. కొద్దిగా ఎర్రడాలుగా వచ్చిందాక కలుపుకోవాలండి పిండి అనేది. అప్పుడు మనకి సూపు బాగుంటుంది. ఈ విధంగా మొత్తం అయితే కలిపేసుకుంటూ ఉండాలి, ఉండలేడ లేకుండా బాగా కింద నుంచి పైదాకా కలిపేసేసుకోవాలి. ఈ విధంగా ఉడకటం స్టార్ట్ అయ్యింది చూడండి. ఆ విధంగా ఇచ్చాం కాబట్టి, లేకపోతే అరగంట పట్టుద్ది. బాగా ఉడకపోతే రాగి పిండి అనేది కడుపులో నొప్పి వస్తుంది, అరగదండి. బాగా ఇలా ఎర్రడాలుగా వచ్చిందాక ఇలా ఉడకబెట్టుకోవాలి. సూప్ లాగా వచ్చినప్పుడు చూడండి, ఈ విధంగా ఇలా వచ్చినప్పుడు ఇలా ఉడకబెట్టేసేసుకోవాలి. చూడండి, ఇలా కలిదిప్పుతూ ఉండాలి. అలా కలిదిప్పపోతే ఏంటంటే అడుగున అండేసిద్దండి, బాగుండదు, టేస్ట్ మారిపోయిద్ది ఫ్రెండ్స్. మీరు ఇదే సూపు బయట కొనాలంటే చాలా కాస్ట్ అవుతుంది. అదే రెస్టారెంట్లో కూడా ఈ సూపు చాలా కాస్ట్ అండి. ఈ విధంగా ఇంట్లోనే మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది.
అందులో వర్షాకాలం కాబట్టి ఈ విధంగా చేసుకొని తిన్నారనుకో 2 రోజులకు ఒకసారి హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. చూడండి, ఈ విధంగా బాగా ఉడకైతే పట్టిందాక ఇలా స్పూన్కి అయితే అతుక్కపోయిద్దండి, అదే గుర్తు మనకి. చూడండి ఎలా డ్రాప్స్ లాగా పడిపోతుందో. అలా వచ్చినప్పుడు ఆపేసుకోండి. ఈ విధంగా ఆపేసేసి దీంట్లో కొత్తిమీర వేసేసుకోవాలి. అలా తిప్పేసి ఇంకా సర్వ్ చేసుకోవటమేనండి. Simple easy soup. Friends, మన ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ సూప్ అనేది వేడివేడిగా తింటేనే బాగుంటుందండి. వేడి వేడిగా తినండి. ఇలా వేడివేడిగా ఒక బౌల్లో వేసేసుకొని తినేయండి. జలుబు, దగ్గు ఏమైనా కప్పం ఊపిరితిత్తుల్లో ఉన్నా కానీ తొందరగా నయమైపోయిద్దండి. అందరు తినచ్చండి. షుగర్ వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా అందరికీ మంచిది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా టిఫిన్ల బదులు ఇలా ఒక కప్పు రోజు మార్నింగ్ ఒకటి తినండి. హెల్త్కి చాలా చాలా మంచిది. చూడండి, ఇలా ఒక బౌల్లో వేసుకొని వేడి వేడి తినేసేయండి. ఇంతేనండి, సింపుల్ ఈజీ సూప్ అనేది.